హలో ఫుడీస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to org foodie gardener Ranga. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మి ఎమ్మి మామిడికాయ పులిహోర ఎలా చేద్దాం చూద్దాం పదండి. ఇంకెందుకు ఆలస్యం, let's start the recipe. ముందుగా పొయ్యి మీద అన్నం పెట్టుకోండి. పుల్లటి మామిడికాయ తురుముకొని పక్కన పెట్టుకోండి. కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా శనగపప్పు, మూడు పచ్చిమిరకాయ ముక్కలు పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని దాంట్లో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి రెండు ఎండుమిరకాయ చీలికలు వేసి చిటపటలు ఆడించిన తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకొని అందులోనే కొద్దిగా తరుక్కున్న పచ్చిమిరకాయలు వేసి బాగా దోరగా వేయించుకోండి. ఎంత దోరగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే అబ్బా ఆ రుచే వేరండి. బాగా దోరగా వేగిన తర్వాత చివరిగా కరివేపాకు వేసి చిటపట్లాడిస్తే నా సాధారణంగా ఆ వాసనకి ఇల్లంతా గుమాలించిపోవాలండి. తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము అందులో వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి రెండు నిమిషాలు మగ్గనిస్తే పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల అన్నం కూడా ఉడుక్కొచ్చిందండి. అన్నం వార్చేసుకొని అన్నంలో మగ్గనిచ్చిన మామిడికాయ తాలింపు వేసి రెండు తిప్పులు తిప్పితే ఎమ్మి ఎమ్మి మామిడికాయ పులిహోర రెడీ అండి.